Hi friends, welcome back to Triple LOFT. Daily చెప్పేదే, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. వీడియోని చివరి వరకు చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ ఏమంటే ఫ్లయింగ్ విధానంలో టైమింగ్ గురించి ఒక బ్రదర్ కామెంట్ అయితే చేశారు. ఓకేనా బ్రదరు, మీరు వచ్చేసి మార్నింగ్ 6 to 6 నుంచి టైమింగ్ స్టార్ట్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈవినింగ్ లోపల దిగిపోతుంది. ఓకేనా? మీరు ఫుడ్ విషయంలో నెగ్లెక్ట్ చేసేలాగా ఉండరు నాకైతే అనిపిస్తుంది. ఓకేనా? ఈవినింగ్ టైంలో ఒక 5 పైన అయితే ఫుడ్ అయితే పెట్టుకోండి. ఓకేనా? ఆ ఈవినింగ్ టైంలో మెయింటైన్ చేసే దానివల్ల ఏమవుతుందంటే అది ఫ్లయింగ్ టైమింగ్ కరెక్ట్గా దాని టైమింగ్ చేసుకుని మనము ఏ టైం అయితే ఫుడ్ పెడతామో రెగ్యులర్గా ఈవినింగ్ టైంలో, ఆ టైమింగ్లో అయితే అది ప్రాపర్గా దిగేదానికి అయితే టైమింగ్ చేస్తుంటుంది. మీరు చిన్న పట్టా అప్పటి నుంచే ఫుడ్ అనేది కరెక్ట్గా ఈవినింగ్ టైంలోనే ప్రాపర్గా టైమింగ్ మెయింటైన్ చేసుకుని వస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? లేదంటే నైట్ ఫుల్, ఇప్పుడు మార్నింగ్ 6 to night అంతా 24 అవర్స్ ఏ పావురం అయితే ఫ్లై అవ్వదు, ఖచ్చితంగా నైట్ ఎక్కడైనా దిగిపోతుంది. ఓకేనా? మనకు ఆల్రెడీ ఆ విధంగానే జరిగింది. హై ఫ్లయర్స్ ఉంటాయి, గ్రేబాజ్లో కూడా హై ఫ్లయర్స్ ఉంటాయి, డాట్ అయ్యేది. వాటికి ఏం చేస్తారంటే ఈవినింగ్ టైంలో ఫుడ్ పెట్టి అలవాటు చేయడం వల్ల కరెక్ట్గా టైమింగ్ మెయింటెనెన్స్ సూపర్గా ఉంటుంది. ఓకేనా? మీరు కరెక్ట్గా 5 పైన అయితే ఫుడ్ అయితే మెయింటైన్ చేసుకోండి, దానివల్ల అయితే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్, మళ్ళీ ట్రైనింగ్ చేసేటప్పుడు కూడా మీరు మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? ఆ టైమింగ్ అయితే మీకు ప్రాపర్గా పీజియన్ దాన్ని టైమింగ్ ఫినిష్ చేసుకొని కరెక్ట్గా వచ్చి ల్యాండ్ అయ్యేదానికి ప్రాపర్గా ఉంటుంది. ఓకేనా? ఆ టైమింగ్ అయితే మెయింటైన్ చేసుకుంటారండి, ఖచ్చితంగా మీకైతే రిజల్ట్ వస్తుంది తప్పకుండా. ఓకేనా? ఫ్లయింగ్ చేసేటప్పుడు మిస్టేక్స్ చేయొద్దండి. ఇప్పుడు 7కి 8కి అట్లా వదిలినారనుకోండి, దాని టైమింగ్ మించిపోయిందంటే నైట్ ఈవినింగ్ 7, 8 అట్లా అయిపోతుంది. దానివల్ల దానికి దిగేదానికి తెలియకుండా ఎక్కడ ల్యాండ్ అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ అనేది రావడం జరుగుతుంది. అది పాయింట్. మీరు మార్నింగ్ 6 నుంచి కరెక్ట్గా 5:40కి, 6కి, 6 పైన 7 లోపల ఆ టైమింగ్ మెయింటైన్ చేసుకొని వచ్చినారంటే, వదులుకుంటూ వచ్చినారంటే ఖచ్చితంగా మీకు టైమింగ్ ప్రాపర్గా అయితే వచ్చేస్తుంది. పవర్ మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు, మళ్ళీ రిటర్న్ మార్నింగ్ వచ్చే ఛాన్స్ ఉండదు. కరెక్ట్గా మీరు అనుకున్న టైమింగ్ రీచ్ అవుతుంది. ఓకేనా? ఫుడ్ కరెక్ట్గా మీరు ఈవినింగ్ టైంలో పెట్టుకుంటూ, ఈవినింగ్ నేను చెప్పినట్టు స్టార్టింగ్లో 5 to 6 లోపల కానీ 7 లోపల కానీ 5 to 6 లోపలే మెయింటైన్ చేసుకుంటారండి. ఓకేనా? ఆ టైమింగ్ అయితే బెటర్గా ఉంటుంది. పట్టాలు అలవాటు అయిపోయిన దాని టైమింగ్ మెయింటైన్ చేసుకుంటా ఆ ఫుడ్ పెట్టే టైంలో ఇంకా దాన్ని ఫుల్ టైం చేసుకొని ల్యాండ్ అయ్యేదానికి పర్ఫెక్ట్ ఛాన్సెస్ ఉంటుంది. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి, తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఫుల్ అప్డేట్ ఇస్తాను. ఓకేనా? Okay friends, thank you.